బీజేపీ పార్టీ దళిత మోర్చా జిల్లా అధ్యక్షులు పందుల యాదయ్య ఆధ్వర్యంలో సంబరాలను నిర్వహించారు. మునుగోడు మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద బీజేపీ పార్టీ దళిత మోర్చా అధ్యక్షుడు పందుల యాదయ్య ఆధ్వర్యంలో గత ముప్పై ఒక్క సంవత్సరాల మందకృష్ణ మాదిగ సుదీర్ఘ పోరాటం ఫలితంగా నరేంద్ర మోదీ సహకారంతో ఏబిసిడి వర్గీకరణ అనుకూలమైన తీర్పు ధర్మాసనం ఇవ్వడంతో ప్రధాని నరేంద్ర మోదీకి ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మందకృష్ణ మాదిగ చిత్రపటాలకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు పెంబాల జానయ్య, జిల్లా కార్యదర్శి బుడిగ అశోక్ గౌడ్, జిల్లా నాయకులు కందుల నరసింహ, బొడ్డు నాగరాజు తదితరులు పాల్గొన్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు.
నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.